మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన కేసులో నిందితునికి ఇరవై ఆరు సంవత్సరాలు జైలు శిక్ష విధించినట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. అలాగే నలభై వేలు జరిమానా విధించినట్లు చెప్పారు. ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం Nalgonda one town police station పరిధిలో మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన ఘటనలో నిందితుడు గ్యారాల శివశంకర్ అలియాస్ శివకుమార్పై బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. నిందితుడు నిన్న కోర్టుకు హాజరు కాకపోవడంతో శివకుమార్పై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. తదుపరి వన్ టౌన్ పోలీసులు నిందితుడిని పట్టుకుని కోర్టులో హాజరుపరచగా additional judge two cum S C S T court అత్యాచారం మరియు పోక్సో కేసుల ఫాస్ట్ ట్రాక్ కోర్టు నిందితుడికి ఇరవై ఆరు ఏళ్ల జైలు శిక్షతో పాటు నలభై వేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు ప్రకటించింది. ఈ కేసులో సరైన ఆధారాలు సేకరించి కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేసి నిందితునికి శిక్ష పడే విధంగా కృషి చేసిన అప్పటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గోపి సీఐ, అప్పటి వన్ టౌన్ ఎస్ఐ, ప్రస్తుతం C I Rajasekhar Reddy, public prosecutor Vemula Ranjith Kumar, C D O Venkateswarlu, one town సిబ్బంది రబ్బానీ శంకర్, షకీల్, శ్రీకాంత్, సైదులు, భరోసా లీగల్ ఆఫీసర్ కల్పన, లైజన్ అధికారులు నరేందర్, మల్లికార్జున్లను జిల్లా ఎస్పీ అభినందించారు.